మాలినికి నీకు మధ్య ఏం జరిగిందని సాగర్ను ప్రశ్నించింది జ్యోతి. కాని సాగర్ ఆ ప్రశ్నకు సమాధానం చెప్పకుండా ఇంతకీ ఈ బ్లాస్ట్ ఎలా జరిగింది, ఏమైంది అని అడిగాడు. కేసు ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. పోలీస్ సీక్రెట్స్ లీక్ చేయడానికి కుదరదు. కానీ ఒక విషయం మాత్రం చెప్పగలను. ఆల్రెడీ నేరస్తుణ్ణి అరెస్ట్ చేశాం అని క్లుప్తంగా చెప్పింది జ్యోతి. కానీ ఇదంతా చూస్తుంటే ఈ మ్యాటర్ అనుకున్నంత సింపుల్గా లేదనిపిస్తుంది అని అంటూ జ్యోతి ముఖాన్ని పరిశీలనగా చూశాడు సాగర్. దాంతో జ్యోతి కొంచెం తడబడుతూ, ఈ విషయం గురించి టైం వచ్చినప్పుడు పోలీసులే బయటపెడతారు అని చెప్పి వెంటనే అక్కడి నుండి దూరంగా ఉన్న తన టీం వైపు నడిచింది. మరోవైపు అఖిలను చూసిన శైలజ ఒక్కసారిగా షాక్ నుండి తేరుకుని, అఖిల, అంతా అయిపోయింది, మన ఫ్యామిలీ పని పూర్తిగా అయిపోయింది అని ఆందోళనగా అంది. శైలజ నోటి నుండి ఆ ఒక్క మాటే వచ్చినా కూడా ఆమె గొంతులో విపరీతమైన భయం తెలుస్తుంది. అది ఎందుకో అఖిలకు అర్థం కాలేదు. దాంతో ఆమె కంగారుగా, మమ్మీ, నువ్వెందుకిలా మాట్లాడుతున్నావు? అసలేం జరిగింది? నన్ను భయపెట్టకుండా విషయం చెప్పు అని అడిగింది. అప్పుడు శైలజ తడబడుతూ, బేబీ, అది నేను కొంతమంది మాటలు విని మన విల్లా కోసం డాక్యుమెంట్స్ తీసుకెళ్లి తాకట్టు పెట్టాను అని చెప్పింది. ఆ మాట వినగానే అఖిల ఒక్కసారిగా అదిరిపడి, మమ్మీ, నువ్వేం చెప్తున్నావు అని అంది. ఈసారి ఆమె మాటల్లో శైలజపై కొంచెం కోపం కనిపించింది. అప్పుడు శైలజ బాధపడుతున్నట్లుగా ముఖం పెట్టి, అవునఖిల, నేను విల్లా డాక్యుమెంట్స్ తాకట్టు పెట్టి ఆ వచ్చిన డబ్బును మ్యాజిక్ కింగ్స్ అనే కంపెనీలో ఇన్వెస్ట్ చేశాను. కానీ ఇప్పుడు వాళ్ళు చేస్తున్న ఆ ప్రాజెక్ట్ ఫెయిల్ అయిందని, మనకు ఒక్క పైసా కూడా రాదని చెప్తున్నారు అని అంది. అప్పటికే ఆమె కళ్ళ నుండి కన్నీళ్లు కారిపోతున్నాయి. కానీ ప్రస్తుతం ఆమె చెప్తున్న విషయానికి జరిగిన పేలుడికి ఏం సంబంధం ఉందో సాగర్కు అర్థం కాలేదు. అఖిలకు కూడా అదే అనుమానం రావడంతో, అసలేం జరిగిందో క్లియర్గా చెప్పు మమ్మీ అని అడిగింది. అప్పుడు శైలజ కన్నీళ్లతో చూస్తూ, తాను చేస్తున్న ప్రాజెక్ట్ ఫెయిల్ అయ్యిందని, అందులో లాస్ వచ్చిందని, ఒక్క రూపాయి కూడా ఇన్వెస్టర్స్కి ఇవ్వలేనని ఆ మ్యాజిక్ కింగ్స్ ఓనర్ చెప్పాడు. దాంతో అందులో డబ్బు పోగొట్టుకున్న ఆడవాళ్ళమందరం కలిసి అతన్ని నిలదీయడానికి వెళ్ళాము. కానీ అతను మాత్రం చిల్లి గవ్వ కూడా ఇవ్వను, మీకు దిక్కున్న చోట చెప్పుకోమని అవమానంగా మాట్లాడాడు. ఇంకా ఎక్కువగా మాట్లాడితే ప్రాణాలు తీస్తానని బెదిరించాడు. దాంతో మేమంతా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడానికి బయలుదేరాము. కానీ దారి మధ్యలో మార్కెట్ దగ్గరికి రాగానే మా కార్పై బాంబ్ బ్లాస్ట్ జరిగింది. అతనే మమ్మల్ని చంపడానికి ప్రయత్నించాడు అఖిల. ఈరోజు చావంచుల దాకా వెళ్ళి మేమంతా బయటపడ్డాం అని చెప్పింది శైలజ. ఆ మాటలు విని అఖిల షాక్ అయింది. తాను ఎంతో కష్టపడి కొన్న విల్లా తన తల్లి తాకట్టులో పెట్టిందని తెలిసి ఆమెకు దుఃఖం పొంగుకొచ్చింది.
కాని ఆమె కన్నీళ్లు బయటకు రాకుండా కంట్రోల్ చేసుకుంది. ఇప్పుడు మనం ఏం చేయాలి అఖిల అని ముఖంపై ఉన్న కన్నీటిని తుడుచుకోకుండానే చిన్నపిల్లాడిలా తప్పు చేసినట్లు ఏడుస్తూ అడిగింది శైలజ. అంతా విన్న అఖిలకు కూడా ఏం చెప్పాలో తెలియలేదు. అప్పుడు సాగర్ ఆ తల్లి కూతుళ్ళ దగ్గరికి వెళ్ళి, అఖిల, ముందు మనం మీ మమ్మీని ఇంటికి తీసుకెళ్దాం. ఏదైనా ఉంటే అక్కడ కూర్చొని మాట్లాడుకుని సెటిల్ చేసుకుందాం అని అన్నాడు. సాగర్ గొంతు వినగానే అప్పటిదాకా ఏడుస్తున్న శైలజ ఒక్కసారిగా, అసలు మా ఇద్దరి మధ్య నిన్ను ఎవరు మాట్లాడమన్నారు అంటూ అతనిపై గయ్యిమంది. ఒక రకంగా తాను ఈ పని చేసి ఈరోజు డబ్బు పోగొట్టుకోవడానికి కారణం సాగరే అని ఆమె మనసులో ముద్ర పడిపోయింది. అతనే సరిగ్గా ఉండి కుటుంబాన్ని పోషిస్తే అలాంటి పరిస్థితి వచ్చేది కాదనుకుంది. 2 ఏళ్ల నుండి సాగర్ ఏ పని చేయకుండా ఇంట్లోనే కూర్చుని బద్ధకంగా గడపడం వల్లే ఇన్ని కష్టాలు వచ్చాయని అనుకుంది. ఒక క్షణం పాటు ఆమె హాస్పిటల్లో ఉన్నానన్న విషయాన్ని కూడా మర్చిపోయింది. దాంతో వెంటనే లేచి, నువ్వే సరిగ్గా ఉండుంటే డబ్బు సంపాదిస్తే నేను ఇలా వేరే మాటలు విని నా కూతురు సంపాదించిన విల్లాను తాకట్టు పెట్టి ఆ డబ్బంతా కంపెనీ పాలు చేస్తానా? అసలు ఇన్ని సంవత్సరాల్లో ఏం సంపాదించావు? ఏదో జాబ్ చేస్తున్నానని చెప్తావు, హఠాత్తుగా పెద్ద బిజినెస్ మ్యాన్లా ఫోజులు కొడతావు. మాకు నీ వల్ల కొంచెం కూడా ఉపయోగం లేదు అంటూ సాగర్పై విరుచుకుపడింది శైలజ. ఆమె చేస్తున్న గొడవకు హాస్పిటల్లో ఉన్న వాళ్ళంతా తల తిప్పి అటువైపే చూడటం మొదలుపెట్టారు. దాంతో అఖిల ఆమెను ఆపడానికి ప్రయత్నిస్తూ, మమ్మీ, నువ్వు సాగర్ని తిట్టకుండా ఉండలేవా? అసలు ఈ విషయానికి సాగర్కి సంబంధమేంటి? ఈ తప్పు చేసింది నువ్వు. ఇప్పుడు నేను కూడా నిన్ను తిడితే నీ పరిస్థితి ఎలా ఉంటుందో ఊహించు అంటూ తన తల్లిపై తిరగబడింది. శైలజ అందరి ముందు సాగర్ను అవమానించడం అఖిల తట్టుకోలేకపోయింది. కాని శైలజ తన కూతురి మాటలు పట్టించుకోకుండా, నేనతన్ని ఎందుకు తిట్టకూడదు? ఇతని వల్ల మనకు ఎలాంటి ఉపయోగం లేదు. ఏదో ఉద్ధరిస్తాడని మీ నాన్న అతన్ని నీకిచ్చి పెళ్లి చేసి మన నెత్తిపై తీసుకొచ్చి కూర్చోబెట్టాడు. పనిపాట లేకుండా 2 ఏళ్ల నుంచి ఇంట్లోనే కూర్చున్నాడు. అయినా ఇదంతా నా తప్పు. ఆ రోజు ఈ పెళ్లి చేయకుండా మీ నాన్నని నేను ఆపి ఉండాల్సింది. కానీ అప్పుడు చేయలేకపోయాను. దానికి ఫలితంగా ఇప్పుడు అనుభవిస్తున్నాను అని సాగర్ వైపు చిరాగ్గా చూసింది శైలజ. మమ్మీ ప్లీజ్, నువ్వీ మాటలు మాట్లాడడం ఆపేస్తే మంచిది విసుగ్గా అంది అఖిల. అప్పుడు శైలజ వెంటనే అఖిల వైపు తిరిగి ఆమె భుజం పట్టుకొని, చూడఖిలా, మీ అమ్మగా నేను చెప్పేది విను. నువ్వింకా చాలా చిన్న వయసులోనే ఉన్నావు. జీవితంలో ఏ ఆనందాన్ని చూడలేదు. ఇప్పటికైనా కళ్ళు తెరుచుకో. వెంటనే అతనికి డివోర్స్ ఇచ్చేయ్.
నీకోసం నేను ఒక ధనవంతుడైన అబ్బాయిని వెతుకుతాను. అప్పుడు నీ లైఫ్ హ్యాపీగా ఉంటుంది. మన విల్లా పోయినా కూడా భవిష్యత్తు గురించి మనం భయపడాల్సిన అవసరం ఉండదు అని చెప్పింది. ఆమె మాటలు విని అఖిల షాక్ అవుతూ ఆమెను పిచ్చిదానిలా చూసి, మమ్మీ, అసలు నువ్వేం మాట్లాడుతున్నావు? నేను సాగర్కి విడాకులు ఇవ్వడం ఏంటి? నీ మనసులో నుంచి ఆ ఆలోచన తీసేయ్. అయినా ఇప్పుడు జరుగుతున్న సంగతేంటి? నువ్వు మాట్లాడుతున్న మాటలేంటి? కొంచెం కూడా ఆలోచించవా అంటూ ఆమెను అడ్డుకుంది. ఆ తర్వాత వెంటనే సాగర్ వైపు తిరిగి, సాగర్, I'm sorry, నువ్వు మమ్మీ మాటలేం పట్టించుకోకు. ఆమె ఈ బ్లాస్ట్ వల్ల భయపడి ఏదేదో మాట్లాడుతుంది అని హడావుడిగా అతనికి వివరించడానికి ప్రయత్నించింది అఖిల. కానీ సాగర్ అప్పటికే శైలజ మాటలు పట్టించుకోవడం మానేశాడని అఖిలకు తెలియదు. ఆమె మాటలకు సాగర్ కొంచెం కూడా బాధపడలేదు. అయినా శైలజ ఏమాత్రం ఆగలేదు. వెంటనే అఖిలను తనవైపు తిప్పుకుంటూ, పిచ్చఖిల, నువ్వెందుకింత తెలివి తక్కువగా ఉన్నావు? పైసాకి కూడా పనికిరాని ఈ వ్యక్తికి నువ్వెందుకింత ఇంపార్టెన్స్ ఇస్తున్నావు? అతనిపై ఎందుకంత ప్రేమను పెంచుకుంటున్నావు? ఇక లాభం లేదు. నువ్వు అతనికి నీ జీవితంలో అంత ప్లేస్ ఇవ్వకు. వెంటనే అతనికి విడాకులిచ్చేయ్ అని ఆవేశంగా అంది. మమ్మీ, నీకేమైనా పిచ్చి పట్టిందా? నువ్వు నా జీవితాన్ని ప్రశాంతంగా ఉండనీయవా అంటూ అరిచింది అఖిల. అప్పటికే ఆవేశంతో ఆమె ఛాతి పైకి కిందకి ఎగిసిపడుతుంది. ఇప్పటివరకు పిచ్చే పట్టింది. ఇప్పుడే దాన్ని వదిలించుకుంటున్నాను. అది నీకు ఎందుకు అర్థం కావడం లేదు? ఇతను జీవితాంతం నిన్ను ఏ లోటు లేకుండా చూసుకుంటాడని నువ్వనుకుంటున్నావా? అసలు ఇతను ఎందుకు పనికొస్తాడు? మన ఇంటి అల్లుడిగా బాధ్యత తీసుకొని కనీసం మన డబ్బును తిరిగి వెనక్కి ఇప్పించగలడా అని అంటూ సాగర్ వైపు అసహ్యంగా చూసింది శైలజ. నువ్విక ఆశలు వదిలేసుకో శైలజ. ఇప్పుడే ఒక వార్త తెలిసింది. ఆ కంపెనీ ఓనర్ సోమేష్ ఎవరో తెలుసా? మచ్చా మోహన్కి బాగా తెలిసిన వ్యక్తి అని చెప్పింది అక్కడికి వచ్చిన శైలజ ఫ్రెండ్ నళిని. ఆమె వెనుకే పూర్ణ కూడా ఉంది. వాళ్ళు ఇంతకుముందు శైలజ దగ్గర్నుంచి డబ్బులు వసూలు చేసుకోవడానికి హాస్పిటల్కి వచ్చి గొడవ చేశారు. మళ్ళీ ఇప్పుడు హాస్పిటల్లో కనిపించారు. దానికి కారణం వాళ్ళు కూడా అదే కంపెనీ ప్రాజెక్టులో డబ్బు ఇన్వెస్ట్ చేసి మోసపోయారు. శైలజ డబ్బు కన్నా 5 రెట్లు ఎక్కువ డబ్బునే వాళ్ళు పోగొట్టుకున్నారు. మచ్చా మోహన్ ఆ పేరు వినగానే శైలజ ముఖం మారిపోయింది. వెంటనే 2 అడుగులు వెనక్కి వేసి బెంచ్పై కూలబడింది. శైలజకు మాత్రమే కాదు, హైదరాబాద్లో ఉన్న ప్రతి ఒక్కరికి మచ్చా మోహన్ గురించి బాగా తెలుసు. అతను తలుచుకుంటే మనిషిని క్షణంలో చంపి ఆ హత్యకు కారణం తనే అని ధైర్యంగా వాళ్లపై మచ్చని ముద్రించి వెళ్తాడు. మరోవైపు నళిని మాటలు విన్న సాగర్కి కూడా జ్యోతి ఎందుకు అలా ఉందో అర్థమైంది. మచ్చా మోహన్ వెనక కేదార్ ఉన్నాడు కాబట్టి అతన్ని ఎదుర్కోవడం పోలీసులకు కూడా చాలా కష్టం. తొందరపాటుతో అతనికి వ్యతిరేకంగా ఏదైనా స్టెప్ వేస్తే హైదరాబాద్ మొత్తం బ్లాస్ట్ అయిపోతుందని అందరికీ తెలుసు. ఇక మన డబ్బుపై మనం ఆశలు వదిలేసుకోవాలి.
మచ్చా మోహన్ లాంటి వ్యక్తితో మనం గొడవ పడలేం అని చెప్పింది నళిని. ఆమె భర్త రియల్ ఎస్టేట్ వ్యాపారి అయినప్పటికీ మచ్చా మోహన్ ఇన్వాల్వ్ అయిన విషయంలో అతను కూడా ఏం చేయలేడని అనుకుంది నళిని. లేదు, ఒక మార్గం ఉంది, హఠాత్తుగా ఏదో గుర్తొచ్చినట్లు కాన్ఫిడెంట్గా చెప్పింది శైలజ. ఆ మాటకు నళిని ఆమె వైపు ఎగతాళిగా చూస్తూ, నువ్వేం చేయగలవు శైలజ? నీ అల్లుడికి ఎవరో కొంతమంది వీధి రౌడీలు తెలిసినంత మాత్రాన అతను మచ్చా మోహన్తో పెట్టుకోగలడా అని అంటూనే ఆమె సాగర్ వైపు చూసింది. కొన్ని రోజుల క్రితం హాస్పిటల్లో తన మేనల్లుళ్ళు టార్జాన్, జోర్డాన్ ఇద్దరూ అతని ముందు మోకాళ్లపై నిలబడిన దృశ్యం ఆమె మనసులో గట్టిగా ముద్రించుకుపోయింది. అందుకే అతన్ని రెచ్చగొట్టాలని ప్రయత్నించింది నళిని. కాని ఆమె మాటలు విన్న శైలజ, నేను అతనిపై ఆధారపడతానని నీకెవరు చెప్పారు? ఇతను తప్ప ఈ సమస్యను సాల్వ్ చేసేవాళ్లు వేరే ఎవరు లేరా అని అంది. ఇంకెవరున్నారు? ఆశ్చర్యంగా అడిగింది నళిని. ఈ హైదరాబాద్ సిటీలో చాలా పెద్ద ఫ్యామిలీస్ ఉన్నాయి. ఈ కంపెనీ ఓనర్ సోమేష్ ఆ మచ్చా మోహన్ సపోర్ట్ తీసుకున్నాడు కాబట్టి ఖచ్చితంగా వాళ్లకు ఆ బిజినెస్ మ్యాన్ కేదార్ అండ ఉంటుంది. కాబట్టి ఇప్పుడు మనం వేరే పెద్ద కుటుంబానికి సంబంధించిన వాళ్లను సపోర్ట్గా తీసుకోవాలి. దీనికి ఆ గిరిధర్ అయితేనే కరెక్ట్ అని నాకనిపిస్తుంది అని చెప్పింది శైలజ. ఆ మాట విని అక్కడున్న వాళ్ళంతా ఆశ్చర్యపోయారు. నళిని వెంటనే తేరుకొని, నువ్వు చెప్తున్న గిరిధర్ నాదెళ్ల ఫ్యామిలీ గిరిధరేనా అని అడిగింది. అవును అంది శైలజ. ఆ నాదెళ్ల ఫ్యామిలీకి గౌతమ్ ఫ్యామిలీతో డైరెక్ట్గా సంబంధం ఉందని విన్నాను అని అంది పక్కనే నుంచున్న మరో ఫ్రెండ్ పూర్ణ. నువ్వు విన్నది నిజమే అని చెప్పింది శైలజ. ఆ మధ్య అతను నీ కూతుర్ని ఇష్టపడుతున్నానని, ఆమెను పెళ్లి చేసుకుంటానని నిన్ను ఒప్పించడం కోసం చాలాసార్లు నిన్ను కలిశాడని చెప్పావు, అతనేనా అని మళ్ళీ అడిగింది నళిని. అవును అతనే అని కన్ఫర్మ్ చేసింది శైలజ. శైలజ, ఒక్కసారి బాగా ఆలోచించుకో, నువ్వేం చెప్తున్నావో అర్థమైందా? తర్వాత మాత్రం మాతో జోక్ చేశానని చెప్పొద్దు, కొంచెం సీరియస్ టోన్లో వార్నింగ్ ఇస్తున్నట్లుగా చెప్పింది నళిని. నీకు నా మీద నమ్మకం లేకపోతే ఇప్పుడే నేను గిరిధర్కి కాల్ చేస్తాను అంటూ తన మొబైల్ తీసింది శైలజ. మమ్మీ, నువ్వసలేం చేస్తున్నావు? What the hell is this? చిరాకు పడుతూ అడిగింది అఖిల. తన భర్త పక్కన ఉండగానే ఆమె తనకు వేరే పెళ్లి గురించి మాట్లాడటం అఖిలకు అస్సలు నచ్చలేదు. కాని కోపంలో ఉన్న శైలజ తన కూతురి మాటని లక్ష్యపెట్టకుండా మొబైల్లో కాల్ చేయడం మొదలుపెట్టింది. ఆమె మాటలు విన్న సాగర్, ఇంతవరకు హైదరాబాద్లో చాలామంది ధనవంతుల ఫ్యామిలీస్ గురించి విన్నాను. కానీ ఈ నాదెళ్ల ఫ్యామిలీ గురించి నేనెప్పుడూ వినలేదు. అత్తయ్య తెస్తున్న ఈ కొత్త క్యాండిడేట్ ఎవరు అని మనసులోనే ఆలోచిస్తూ ఉన్నాడు. అలాగే అతని మెదడుని తొలిచేస్తున్న మరో విషయం ఆ గిరిధర్ అఖిలను ఇష్టపడుతున్నాడని తెలియడం. ఇన్ని రోజులు ఈ విషయం గురించి నాకెందుకు తెలియలేదని అనుకున్నాడు సాగర్. అతని ముఖంలో మారుతున్న ఎక్స్ప్రెషన్స్ చూసి అఖిల భయంగా సాగర్ చేతిని పట్టుకొని, సాగర్ ప్లీజ్, నువ్వు కోపం తెచ్చుకోకు. అసలు ఆ గిరిధర్ నాదెళ్లతో నాకు ఎలాంటి సంబంధం లేదు. అతనెవరో కూడా నాకు తెలీదు అని చెప్పింది. అప్పుడు సాగర్ నవ్వుతూ, నువ్వు కంగారు పడకు, నాకేం కోపం లేదు. మీ అమ్మ చెప్తున్న అంత పెద్ద బిగ్ షాట్ ఎవరో చూడాలని నాక్కూడా కొంచెం ఎగ్జైటింగ్గా ఉంది అని అన్నాడు. హైదరాబాద్ సిటీలో మచ్చా మోహన్ను మించిన రౌడీలు ఎవరున్నారో తెలుసుకోవాలని సాగర్కి కూడా అనిపించింది. అదే సమయంలో శైలజ చేసిన ఫోన్ కనెక్ట్ అయింది. దాంతో ఆమె కొంచెం ఉత్సాహంగా తన గొంతును పెంచి, గిరిధర్, మీరు బిజీగా ఉన్నారా? నాకు ఒక విషయంలో మీ హెల్ప్ కావాలి అని అడిగింది. ఆంటీ, మీకు ఏం కావాలో చెప్పండి. ఎంత బిజీగా ఉన్నా సరే మీకోసం నేను ఏదైనా చేస్తాను. హైదరాబాద్ సిటీలో ఇప్పుడు నేను చేయలేనిది ఏదీ లేదు. ఇంతకీ మీరు ఎక్కడున్నారు చెప్పండి, నేనే స్వయంగా వచ్చి మిమ్మల్ని కలుస్తాను అంటూ అటువైపు నుండి గిరిధర్ గొంతు వినిపించింది. నేను ఫస్ట్ పీపుల్ హాస్పిటల్లో ఉన్నాను. మీకు టైం ఉంటే త్వరగా ఇక్కడికి వస్తారా అని చెప్పింది శైలజ. 2 నిమిషాల్లో మీ ముందుంటానా ఆంటీ అని చెప్పి వెంటనే ఫోన్ కట్ చేశాడు గిరిధర్. ఆ తర్వాత శైలజ అక్కడున్న నళిని వైపు గర్వంగా చూస్తూ, ఇప్పుడు కూడా నేనబద్ధం చెప్తున్నానని అంటావా అని అడిగింది. నళిని వెంటనే ముఖాన నవ్వు పులుముకుంటూ, అయ్యో శైలజ, నేనెప్పుడైనా నిన్ను నమ్మకుండా ఉన్నానా? నువ్వు నా సొంత చెల్లెలు లాంటిదానివి. అందుకే ఇన్ని సంవత్సరాలు నేను నీతో కలిసి ఉన్నాను అని వచ్చి శైలజ చేతిని పట్టుకుంది. ఆ తర్వాత నెమ్మదిగా ఆమె వైపు చూసి, మనిద్దరం చాలా మంచి ఫ్రెండ్స్. అయినా కూడా ఇన్ని రోజుల నుంచి నువ్వతన్ని నాకెందుకు పరిచయం చేయలేదు అని అడిగింది. ఆ గిరిధర్ వల్ల శైలజ డబ్బు తిరిగి వస్తుందని నళినికి నమ్మకం కలిగింది. అందుకే వెంటనే అతన్ని తనకు కూడా పరిచయం చేస్తే అతని ద్వారా తన డబ్బు కూడా వెనక్కి తీసుకోవాలని అనుకొని శైలజను మంచి చేసుకోవడానికి ప్రయత్నిస్తుంది. ఆమె మాటలకు శైలజ గర్వంగా నవ్వి, నువ్వేం కంగారు పడకు నళిని, గిరిధర్ వచ్చే వరకు ఆగు. అతను ఈ విషయాన్ని చాలా ఈజీగా హ్యాండిల్ చేస్తాడు అని తేలిగ్గా చెప్పింది. సాగర్, మనం ఇక్కడ్నుంచి వెళ్ళిపోదాం అని అతని చేతిని పట్టుకొని హఠాత్తుగా చెప్పింది అఖిల.
శైలజ అంతగా నమ్ముతున్న నాదెళ్ల గిరిధర్ ఎవరు? అఖిలను ఇష్టపడుతున్న గిరిధర్ను చూసి సాగర్ ఏం చేయబోతున్నాడు? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.